రామ్ చరణ్ గారికి గ్లోబల్ స్టార్ అని చెప్పేసి మనము ట్యాగ్ ఉండింది, చాలాసార్లు చూసాము. అయితే ఇప్పుడు ఏంటంటే గ్లోబల్ స్టార్ వద్దు, మెగా పవర్ స్టారే కావాలని చెప్పేసి ఆయన్నే అనుకున్నాడని చెప్పేసి అంటున్నారు. సో మీకు రామ్ చరణ్ గారికి ఏ ట్యాగ్ అంటే ఇష్టం?
ఆ!
గ్లోబల్ స్టారా, మెగా పవర్?
నాకు కూడా మెగా పవర్ స్టార్ ఇష్టం. అంటే నిన్న వదిలిన పోస్టర్‌లో చూసాము.
ఎందుకని?
అందులో మెగా పవర్ స్టార్ అని ఉంది. మేబీ గేమ్ చేంజర్‌లో పెట్టారు కదా గ్లోబల్ స్టార్ అని.
అవును.
అది ఫ్లాప్ అయిన తర్వాత ఇంక ఆయనకి అది సెంటిమెంట్ లాగా అనిపించిందేమో, అందువల్ల అలా పెట్టుకున్నారేమో అని అనుకుంటున్నా. మెగా పవర్ స్టార్ బిరుదు అనేది కూడా చిన్నదేం కాదు. మెగా అనేది వాళ్ళ ఫాదర్‌ది, పవర్ స్టార్ అనేది వాళ్ళ బాబాయ్‌ది. రెండు కలిస్తే మెగా పవర్ స్టార్. ఇది మాకు నచ్చింది. ఇది ఇబ్బంది లేదు. గ్లోబల్ స్టార్ నేను ఇబ్బంది లేదు. కానీ అది గ్లోబల్ స్టార్ అనేది సినిమా ఆడియన్స్ ఇచ్చింది. ఆయన గ్లోబల్ మొత్తం తెలవటంతో. కానీ ఆయనకి నచ్చలేదో మరి సెంటిమెంట్ ఏందో కానీ తీసేశారు.
అంటే చాలా మంది జనాలు ఏమనుకుంటున్నారంటే గేమ్ చేంజర్ లో గ్లోబల్ స్టార్ అని పెట్టడం వల్ల సినిమా ఫ్లాప్ అయింది, అందుకోసమని ఇప్పుడు వద్దనుకుంటున్నాడు అని చెప్పేసి అంటున్నారు. సో ఎంతవరకు నిజం ఉంది ఇందులో?
అది మనకి తెలియదు. అంటే ఆయనకున్న సెంటిమెంట్ కావచ్చేమో కానీ ఆ గ్లోబల్ స్టార్ అని పెట్టడం వల్ల ఫ్లాప్ అయిందని నేను అనుకున్నాను. అటు సైడ్ డైరెక్టర్ని బట్టి ఉంటుంది. ఆయన శంకర్ గారు అన్ని ఈ మధ్యన ఫ్లాప్లే తీస్తుంటారు. అది ఒకటే కాదు కదా, అన్ని ఫ్లాప్సే. మేబీ వేరేది హిట్ అయితే అది వర్కౌట్ అయ్యింది కదా. అది ఈయన సెంటిమెంట్ మీద సరే ఆయనకి ఇష్టం లేదు కాబట్టి తీసేశారు. నాకు తెలిసి ఖచ్చితంగా చరణ్ సారే వద్దని అంటారు. డైరెక్టర్ ఈ విషయాల్లో ఎవరు ఏలు పెట్టుండ్రు, ఆయన ఇష్టం అది.
సో ఈసారి రాబోయే పెద్ద సినిమా ఖచ్చితంగా హిట్ అయిద్దని అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా హిట్ అయ్యింది, పక్కా. అది పక్కా హిట్ అయ్యింది.
అంటే గేమ్ చేంజర్ మీద కూడా మనం చాలా నమ్మకం పెట్టుకున్నాం, బట్ ఆ సినిమా ఎవరిని కూడా మెప్పించలేకపోయింది. మరి ఈ సినిమా అయినా
నమ్మకం ఉందిలే కానీ ఆడియన్స్ కూడా 50-50 ఛాన్సెస్. శంకర్ గారు ఏంటంటే ఒక సినిమా బడ్జెట్ కన్నా సాంగ్ బడ్జెట్ ఎక్కువ. ప్రొడ్యూసర్లకి గుండెపోటు ఎలా తెప్పియాలని చూస్తుంటాడు ఆయన. అంత భారీ బడ్జెట్ భారీ సెట్టింగ్ వేస్తూ ఉంటాడు. ఆయనకి స్క్రిప్ట్ రైటింగ్ రాసేది యాక్చువల్గా తెలుసో లేదో మన తెలుగువాడు ఉన్నంత వరకు మంచి హిట్లు అయినాయి. ఆయన ఎప్పుడైతే సైడ్ అయ్యాడో ఇష్యూస్ అయ్యి అప్పటి నుంచి ఆయనకి ఫ్లాప్లే. మీరు చూసుకోండి శంకర్ గారికి.
ఓకే.
హాయ్ బ్రో, అంటే మొన్నటి వరకు రామ్ చరణ్ గారిని అందరూ గ్లోబల్ స్టార్ తో పేరు తీసుకున్నారు.
నమస్తే అన్న.
అండ్ ఇప్పుడైతే మళ్ళీ పాత ట్యాగ్ తోనే పోస్టర్ వచ్చింది అన్నమాట పెద్ది మీద.
ఓకే,
సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అంటూ ఏమి లేదు భయ్యా. చూసుకున్నట్లయితే ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క టైటిల్ మారితే విధంగా అలాగే అంటే ఎవరి రికార్డు బట్టి వాళ్ళు మార్చుకుంటారు అనమాట. నన్ను ఇక్కడ అనిల్ అని పిలుస్తారు, మా ఇంటికి వెళ్తే చింటూ అని పిలుస్తారు, అట్లా అనమాట. అంటే ఓకే ఫైన్, వాళ్ళు ఎందుకు చేంజ్ చేస్తారో మనకైతే తెలియదు. ఫస్ట్ థింగ్ గ్లోబల్ స్టార్ ఉన్నా ఓకే, అంటే ఐకాన్ స్టార్కి స్టైలిష్ స్టార్ అంటారు, ఐకాన్ స్టార్ అంటారు, ఏ సినిమాని బట్టి దాన్ని చేస్తూ ఉంటారు కదా, అలాగే చేసిండొచ్చు అంతే, ఇంతమించి ఇంకేం ఉండదు ఆడ.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే గేమ్ చేంజర్ లో గ్లోబల్ స్టార్ అని చెప్పేసి ఫస్ట్ అక్కడ నుంచి కదా ఆయనకు ట్యాగ్ వచ్చింది, దానివల్ల సినిమా పోయింది, అందుకే చేంజ్ చేశారు అంటున్నారు.
ఓకే
మీరేమంటారు?
భయ్యా, ఒక పేరు ఖ్యాతి అనేది చిన్నప్పటి నుంచి అంటే మనము బిల్డ్ చేసుకుంటేనే వచ్చింది అనమాట, అర్థమైనా? సినిమాని బట్టి బిల్డ్ చేసుకుంటేనే వచ్చింది. మనం ఏదో ఒక హై సినిమా, ఓకే ఆయన హై సినిమా తీసాడు, అదేదో ఇష్యూ ఏదో అయింది, ఫ్లాప్ అయితే అయింది, ఓకే ఫైన్. నెక్స్ట్ సినిమా వచ్చిన తర్వాత ఒకసారి మెగాస్టార్ అంటే మెగాస్టార్ మెగాస్టార్ ఎక్కడ ఉంటావు భయ్యా? నువ్వేదో పేరు పెడితేనో, ఇంకో ఏదో పేరు పెడితేనో, నేనేదో పేరు పెడితేనో మెగాస్టార్ అంటే తక్కువ అయిపోడు కదా. అలాగే పేరు బట్టి కాదు, ఆయన చేసిన కష్టాన్ని బట్టి చూసుకోవాలి అంతే. వాళ్ళు ఎందుకు అనుకుంటారో నెగిటివిటీ మనం ఏం చేయలేం దానికి.
బేసిక్గా గ్లోబల్ స్టార్ అనేది అక్కడ థియేటర్ మీద మనకి వేసిన అయిపోయినా మెగా పవర్ స్టార్ అనేది వేయడమే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే చిరంజీవి గారి పేరు, పవన్ కళ్యాణ్ గారి పేరు వీళ్ళిద్దరు కనిపిస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. అది చాలా పవర్ఫుల్ నేమ్ కూడా. సో అది వేయడం చాలా బెస్ట్ అనిపిస్తుంది. కాకపోతే గ్లోబల్ స్టార్ అనేది ఏంటంటే ఆయనకి ఇచ్చిన ఒక అవార్డు అనమాట. సో అది మనం తలుచుకుంటూనే ఉంటాం, దాన్ని వేయాల్సిన అవసరం లేదు. సో మీరు అంటున్నారు ఏంటంటే ఈ ఒక సినిమా ఫ్లాప్ అయిందని చెప్పి, గేమ్ చేంజర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి అందుకే మార్చేస్తారని. లేదండి, ఆయన స్థాయి ఆయన స్థానం ఎప్పుడు తగ్గదు, ఆయన ఎప్పుడు గ్లోబల్ స్టారే. కాకపోతే థియేటర్లో మాత్రం మెగా పవర్ స్టార్ అంటే అదొక ఆయన సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నట్టున్నారు. మనకి ఇదేంటది రంగస్థలం, సో అక్కడ కూడా మనకి మెగా పవర్ స్టారే. సో మళ్ళీ అలాంటి హిట్ కొట్టాలని చెప్పేసి అందుకే మెగా పవర్ స్టార్ అనే వేయించుకుంటారని నా ఫీలింగ్ తప్ప, అంతేగాని ఒక సినిమా ఫ్లాప్ అయిందని చెప్పేసి దానివల్ల గ్లోబల్ స్టార్ తీసేయలేదు.
అంటే చాలా మంది గేమ్ చేంజర్ పోయినందుకే ఇలా చేశారని చెప్పి బయట మాట్లాడుకుంటున్నారు.
బయట మాట్లాడుకునే వాళ్ళు చాలా మాట్లాడుకుంటారు. సో ఆయన స్థానాన్ని ఎవరు ఆపలేరులే, కానీ అది వేరే విషయం.
అభిప్రాయం ఏమిది బ్రో? పాత రామ్ చరణ్ ని అంటే రంగస్థలంలో ఉన్న రామ్ చరణ్ ని మళ్ళీ తీసుకొస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మెగా పవర్ స్టార్ అనే పెట్టారు. అంటే గ్లోబల్ స్టార్ అనేది ఎక్కడ త్రిబుల్ ఆర్కి వచ్చింది, ఆ తర్వాత గేమ్ చేంజర్కి వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటంటే గేమ్ చేంజర్ ఆ గ్లోబల్ స్టార్ అనే పేరు కలిసి రావట్లేదేమో, అందుకని చెప్పేసి మళ్ళీ మెగా పవర్ స్టార్ తీసుకొచ్చినట్టున్నారు.
అంటే ఆల్రెడీ మనకు గేమ్ చేంజర్ నుంచే గ్లోబల్ స్టార్ అని వచ్చింది. ఆ సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి ఆ ట్యాగ్ పని కలిసి రాలేదని చెప్పేసి మళ్ళీ పాత ట్యాగ్
నేను అదే చెప్పిన క్వశ్చన్ మళ్ళీ నాకే అడుగుతావేంది బ్రో నువ్వు?
జనాలు అట్లా అనుకుంటున్నారు.
నేను అదే అనుకుంటున్నా కదా, జనాలు అనుకోవడం ఏంది? నేనే అనుకుంటున్నా, నేనే జనము, నేనే అనుకుంటున్నా కదా, నాతో పాటు జనాలు అందరూ అనుకునేదే నాకు చెప్పారు, నేను చెప్తున్నాను.
సో ఆ పెద్ద ఎలా ఉండబోతుంది అంట?
పెద్ది అసలు గుద్ది గుద్ది చంపేస్తుంది బ్రో అందరినీ. ఖచ్చితంగా
రామ్ చరణ్ 6 కొట్టాడు కదా, అట్లాగే ఉంటుందా?
రామ్ చరణ్ ఆయన 6 కాదు భయ్యా కొట్టింది, 12 66 అది. ఖచ్చితంగా అంటే కింద పెట్టి కొడితే దీని తల్లి ఈ అమ్మ ఇండియాలో ఎవరైనా మన ఇండియన్ క్రికెటర్స్ ఎవరైనా దాన్ని రీక్రియేట్ అయితే చేశారు, అప్పట్లో ఐపీఎల్లో రీక్రియేట్ చేశారు.
పబ్లిక్ ఏమంటున్నారంటే గేమ్ చేంజర్ సినిమా కూడా ఇలాగే మాట్లాడారు, కాకపోతే.
కానీ ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. ఐపీఎల్లో అయితే దాన్ని రీక్రియేట్ చేశారు, కానీ ఏంటంటే దాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయలేదు. కానీ ఈసారి ఎవరైనా క్రికెట్లో దాన్ని తీసుకొస్తే బాగుంటుంది.